నమస్తే అండి, dream house associates కి స్వాగతం. సో ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawadaలో అండి కమర్షియల్ ఏరియాలో ఒక మంచి G plus one commercial property అయితే సేల్కి వచ్చింది. Bank auctionలో వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ప్రైమ్ లొకేషన్లో. సో ఇది వచ్చేసి మనకి గవర్నర్ పేటలో అయితే వస్తుందండి. andhra హాస్పిటల్స్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. సో ఇది ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. నూట నలభై తొమ్మిది గజాలు మనకి andhra హాస్పిటల్స్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మనకి దారి అయితే అండి ఈ ప్రాపర్టీకి వెళ్ళటానికి మూడున్నర అడుగుల దారి అయితే ఉంటుందన్నమాట. సో ఓన్లీ ఇది నడక దారి మాత్రమే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అండి మనకి bank auctionలో సెప్టెంబర్ ఒకటో తారీఖు లాస్ట్ డేట్ అండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి ఒక కోటి రెండు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి, ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. సో మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.